నమస్తే, welcome to oneindia Telugu. నేను మీ శ్రీనివాస్. నిన్న ఓవల్లో జరిగిన టెస్ట్ మ్యాచ్లో అయితే చాలా ఉత్కంఠభరితంగా సాగింది. ఈ మ్యాచ్లో భారత్ ఓడిపోయే సిచ్యువేషన్ నుంచి అయితే గెలిచింది. అయితే ఈ మ్యాచ్ ఎలా జరిగింది, అసలు మన బౌలర్లు ఎలా రాణించారో మనతో చెప్పడానికి స్పోర్ట్స్ కరస్పాండెంట్ శివ మనతో ఉన్నారు. హాయ్ శివ.
హాయ్ సీను.
చూసాగా నేను మ్యాచ్ చూసినట్లయితే నాకు ఒక one day T twenty experience అయితే వచ్చింది చివరిలో. సో దీన్ని ఎట్లా చూడొచ్చు మ్యాచ్ని?
టెస్ట్ క్రికెట్ మనుగడపై ప్రశ్నోత్తరం తెలుస్తున్న క్రమంలో ఈ సిరీస్ వాటికి సమాధానం అని చెప్పొచ్చు. సో ఇది ఒక అద్భుతమైన మ్యాచ్. టీ ట్వంటీ తరహాలోనే ఒక వన్ డే ప్రపంచ కప్ తరహాలో ఫైనల్ మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో అలాంటి ఉత్కంఠ నెలకొంది. సో బంతి బంతికి సమీకరణం అయితే మారిపోయింది. దాదాపు ఓటమి తప్పదనుకున్న మ్యాచ్లో మన హైదరాబాద్ పేసర్, హైదరాబాద్ డిఎస్పీ మహమ్మద్ సిరాజ్ అద్భుతమైన ప్రదర్శనతోటి ఈ మ్యాచ్లో మనమైతే గెలిచాం.
సో మనం చూసుకోవచ్చు, ఫోర్త్ రోజు ఫోర్ వికెట్స్ పోయింది, ఇంకా ఫార్టీ ఫోర్ రన్స్ కొడితే England winner. So thirty five runs.
Thirty five runs.
So ఆ సందర్భంలో నేను టీవీ ఆఫ్ చేసి పడుకున్నాను. ఈ మ్యాచ్ అయిపోయింది అని మ్యాచ్ గురించి పట్టించుకోలేదు. కానీ నేను సడన్గా నేను ఆఫ్టర్నూన్ మ్యాచ్ గురించి డిస్కషన్ జరుగుతుంది, ఏమైంది చూసేసరికి అప్పటికి ఆరు వికెట్లు పోయినాయి. సో అప్పుడు ఇంకా ఫోర్ వికెట్స్ అయితే ఇండియా విన్ అని చెప్పేసి అంటున్నారు. సో అట్కిన్సన్ ఆడుతున్న సిచ్యువేషన్ అంటే సందర్భం కూడా చూసినట్లయితే ఎక్కడ ఇంగ్లాండ్ గెలుస్తుందని ఒక భయం అయితే నాలో ఉంది. ఎందుకంటే అట్కిన్సన్ ఒక సిక్స్ కూడా కొట్టాడు. సో ఎట్లా చూడొచ్చు ఇది అట్కిన్సన్ అటాకింగ్ బ్యాటింగ్?
వాస్తవానికి అందరూ ఈ మ్యాచ్లో మనం ఓడిపోయామనుకున్నాం, ఎందుకంటే పిచ్ కండిషన్స్ కొంచెం బ్యాటింగ్కి అనుకూలంగా ఉన్నాయి. సో దాంతో ఈ థర్టీ ఫైవ్ రన్స్ కొట్టడం పెద్ద కష్టమేం కాదనుకున్నారు. అదేవిధంగా వాళ్ళకి మిగిలిన ఫోర్ బ్యాటర్స్లో క్రిస్ వోక్స్ తప్ప మిగతా ముగ్గురు బ్యాటర్స్కి బ్యాటింగ్ చేసే సామర్థ్యం ఉంది, బ్యాటింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి ఇంగ్లాండ్ ఈజీ గెలుస్తుందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. కాకపోతే ఇక్కడ పిచ్ కండిషన్స్లో మన మబ్బులు రావడం కానీ బంతి స్వింగ్ అయితే టీమిండియాకి ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి కూడా అన్నారు. అయితే నాలుగో రోజు ఆట కొనసాగి ఉంటే టీమిండియానే గెలిచేదని చెప్పేసి కూడా చాలా మంది విశ్లేషకులు అన్నారు. సో అది వాస్తవం, ఎందుకంటే లాస్ట్ రోజు లాస్ట్ సెషన్లో ముప్పై ఐదు పరుగులు గెలవాల్సిన సమయంలో అంటే వాళ్ళు చేసిన చివరి ముప్పై ఆరు పరుగులు కూడా చాలా కష్టపడి బ్యాటింగ్ చేశారు. సో రెండు వైపులా బంతి స్వింగ్ అయింది. సిరాజ్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణ కట్టడిగా బౌలింగ్ చేయడంతో వాళ్ళు చాలా ఒత్తిడికి గురయ్యారు. సో దాంతో టీమిండియా గెలిచే ఛాన్సులు అనిపించినాయి. కానీ అప్పుడే బ్యాట్ లైట్ కారణంగా మ్యాచ్ ఆపేయడం జరిగింది. కానీ ఆఖరి రోజు ఆటలో గస్ అట్కిన్సన్ బాగా ఆడిండు. సో సిక్స్ కొట్టినప్పుడు ఆకాశ్దీప్ క్యాచ్ పట్టలేదు. సో మ్యాచ్ చేజారింద్రాబాయ్ అందరం అనుకున్నాం. కాకపోతే తర్వాత సిరాజ్ బాయ్ వికెట్లు తీయడం, ప్రసిద్ధ్ కృష్ణ అద్భుతమైన బౌలింగ్తో జోష్ టంగ్ అవుట్ చేయడంతో మ్యాచ్ మనం పట్టు సాధించాం.
సో ఈ టెస్ట్ సిరీస్లో మనం చూసుకున్నట్లయితే భారత ఆటగాళ్ళు బాగా రాణించినట్లయితే చెప్పుకోవచ్చు. శుభ్మన్ గిల్ కావచ్చు, రవీంద్ర జడేజా కావచ్చు, ఇటు వాషింగ్టన్ సుందర్ కావచ్చు, యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్. ఎట్లా చూడొచ్చు వీళ్ళు బ్యాటర్స్?
అందరూ అద్భుతమైన బ్యాటింగ్ చేశారని చెప్పొచ్చు. సో అంటే ఈసారి ఇంగ్లీష్ కండిషన్స్ కూడా బ్యాటింగ్ అనుకూలంగా ఉన్నాయి. గతంలో ఎప్పుడు ఈ విధంగా లేదు. ఎప్పుడైతే ఇంగ్లాండ్ బజ్బాల్ గేమ్ని ప్రారంభించిందో అప్పటి నుంచి పిచ్ అనేది బ్యాటింగ్కి అనుకూలంగా తయారు చేస్తున్నారు. ఐదు రోజుల పాటు జరుగుతుంది ప్రతి మ్యాచ్. మీరు గమనించినా లేదో ఈ ఐదు సిరీస్లు కూడా ఐదు రోజులు ఆఖరి సెషన్ జరిగినాయి, లాస్ట్ మ్యాచ్ తప్ప. సో చాలా ఉత్కంఠంగా జరిగినాయి. నాలుగో రోజు ఐదో రోజు కూడా ఎవరు గెలుస్తారో చెప్పలేని సిచ్యువేషన్లో ఈ మ్యాచ్లు జరిగినాయి. అంటే ఈ టెస్ట్ క్రికెట్కి ఆదరణ, ఇలాంటి మ్యాచ్లు జరిగితే ఆదరణ ఉంటుందనే విషయం ఈ సిరీస్ ద్వారా స్పష్టంగా అర్థమైంది.
Okay, thank you Shiva. చూసారు కదా, నిన్న జరిగిన ఉత్కంఠ మ్యాచ్లో అయితే భారత్ ఓడిపోయే సిచ్యువేషన్ నుంచి అయితే గెలిచింది. ఈ మ్యాచ్కు గెలవడానికి ప్రధాన కారణం మహమ్మద్ సిరాజ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఐదు వికెట్లు తీసి అయితే మ్యాచ్లో సత్తా చాటారు.